సింహరాశి గురువు వల్ల విద్య యందు అంతా శుభమే జరుగుతుంది. విద్యార్థులకు ఇది ఎక్కువగా శుభదాయకంగా ఉంటుంది. ఉత్తీర్ణత శాతం మీరు అనుకోని విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రోత్సాహకరమైనటువంటి ప్రభావము గురువు వలన మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఏ కార్యక్రమం చేపట్టాలన్నా కూడా చాలా శ్రద్ధతో, దీక్షతో మీరు మొదలు పెడతారు. అనుకున్నటువంటి కార్యక్రమం సఫలీకృతం కావడానికి మీ శ్రద్ధ, దీక్ష అనేది చాలా ఉత్తమమైనటువంటి మార్గం చూపిస్తుంది. దాన్ని ఈ మాసంలో కూడా ఇంకా ఎక్కువగా కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సంఘంలో మీకున్నటువంటి గౌరవ ప్రతిష్టలు మరింతగా పెరుగుతాయి. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. శని కొంచెం అప్పుడప్పుడు మిమ్మల్ని తొంగి చూస్తున్నాడు. శని గురించి భయపడాల్సిన అవసరం లేదు. శని జపం చేసుకోండి. ఈరోజు ఎక్కడైనా శనీశ్వరుడు ప్రత్యేకంగా ఉన్నట్టయితే ఆలయానికి వెళ్ళి ఒక్కసారి శనికి పూజ చేసుకోవడం వలన ఆయన కూడా సంతోషిస్తాడు. ఆయన నుండి ప్రభావం కొద్దిగా ఉన్నా కూడా అది ఏమాత్రం లెక్క చేయకుండా ఉంటుంది. కాబట్టి శని జపం ఇంట్లో చేసుకోండి. శని ఎక్కడైనా విగ్రహం ఉంటే అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. శని వల్ల కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి మార్గశిర మాసంలో ముగింపు దశలో.